కవిత్వంతో లక్షలాది మంది ప్రభావితం అవుతారని, కష్టాన్ని గౌరవించే విధంగా సాహిత్యం ఉండాలని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు. నెలపొడుపు సాహిత్య సాంస్కృతిక వేదిక ఆధ్వర్యంలో చిక్కొండ్ర రవి రచించిన వీరనాగు శతకంను మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ముఖ్యాతిథిగా పాల్గొని బుద్దారం గ్రామంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిక్కొండ్ర రవి చిన్న వయసులో గ్రామీణ ప్రజల జీవన విధానం, సామాజిక అసమానతలను, జీవకోటికి ప్రాణమైన నీళ్లను సాహిత్యంగా తీసుకొని వీరనాగు శతకం రచించడం అభినందనీయం అని అన్నారు. చిన్ననాటి నుండి తాను పెరిగిన పరిస్థితులను, గ్రామీణ ప్రజల కష్టాలను క్లుప్తంగా చూస్తూ ఒకనాడు వర్షంపై ఆధారపడే వ్యవసాయాన్ని చూసి చలించిపోయిన నేను అపర భగీరథ ప్రయత్నంతో కృష్ణ జలాలు తీసుకొచ్చిన వైనాన్ని రవి వివరించారని కొనియాడారు. వీరనాగు శతకం సామాజిక శతకంగా చరిత్రలో నిలిచిపోతుందని అన్నారు. సాధారణంగా ఆవిష్కరణలో సాధారణ స్థితిలో జరుగుతాయని, కానీ ఈరోజు తాను పుట్టిపెరిగిన గ్రామం ప్రజల మధ్యన ఆవిష్కరించడం అభినందనీయం అని నిర్వహించిన నిర్వాహకులను అభినందించారు.
అప్పుడు నువ్వు మళ్ళీ పిలిస్తే కూడా పలికాడు. పలికాడంటే పలుకుతాడు కానీ అందరంత దూరాలకు ఎదుగుతాడని నేను చెప్పను. కాబట్టి ఇవాళ ఆయన తీసుకొచ్చినటువంటి ఈ శతకం నాకు సంతోషం అనిపించింది. నేను కోయికోటేశ్వరరావు అడిగినా, మొదటిది పద్యం దేని మీద రాసిందన్నా అన్న. ఈ ఊరు బుద్ధారానికి, ఎందుకంటే రాజులు చెరువులు కట్టింది, వానలు కురిస్తే నీళ్ళు నిండేది. కానీ కృష్ణానదిని పట్టుబట్టి తీసుకొచ్చి కృష్ణానదిలో బుద్ధారం చెరువుని నేను నింపిన. కాబట్టి రవి దేని మీద రాసిందంటే నీళ్ళ మీదనే రాసిందన్నా అని చెప్పి నాకు సంతోషం అనిపించింది. కాబట్టి నీరే ప్రాణాధారం, మనుషులకే కాదు జీవకోటికంతా ప్రాణాధారం. ఆ నీరు లేకనే కన్నీరు పెట్టినాం మనం మనం మన ముందు తరాల వాళ్ళు. ఇలా నీరు వచ్చి సంతోషపడి కొన్నేళ్ళు సంతోషపడ్డాం, మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు దుఃఖాలు మొదలవుతున్నాయి. మనం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం అని చెప్పి నేను మీకు మనవి చేస్తూ ఈ శతకం చాలా నాకు ఆ బాబు పరిచయం ముందు లేడు, విన్నా ఒకసారి ఏదో సభలో ఇక్కడ కనిపించి బుద్ధారం అన్నా మీ ఊరే అన్నా అని చెప్పిండు. అంటే మీ వనపర్తి అని. డాక్టర్ కోయికోటేశ్వరరావు గారు సిటీ కాలేజీలో పనిచేస్తారు. సిటీ కాలేజ్ అంటే మన మొత్తం నైజాం రాజ్యంలో, నైజాం వెళ్ళేటప్పుడు ఆ తర్వాత కొంతకాలం వరకు కూడా మొట్టమొదటి కాలేజ్ అదే సిటీ కాలేజ్ అనేటువంటిది. హైదరాబాద్ ఉన్న కాలేజే మొట్టమొదటి రాజధానిలో ఉండేటువంటి కాలేజ్, చాలా మందికి తెలియదు. ఈ సిటీ కాలేజ్ చాలా అద్భుతమైనటువంటి చరిత్ర కలిగినటువంటిది. అందులో ఆయన విద్యాబోధన చేస్తుండ్రు, అందులో ఈ బాబు చదువుతున్నారు. ఆ ఆ బాబులో ఉండేటువంటి ఆ చురుకుదనాన్ని చూసి చాలా బాగా రాస్తాడు అన్న పిల్లడు, చిన్న వయసు, మా స్టూడెంట్, పుస్తకం వేసినారు, ఆ పుస్తకం బలరామన్న మీకు తీసుకొచ్చేస్తారు, మీరు తప్పకుండా రావాలి. పంతొమ్మిది నాడు పెట్టిన కార్యక్రమం అది కూడా బుద్ధారంలోనే పెట్టామన్న నాకు చాలా సంతోషం అనిపించింది. పుస్తకాలు మామూలుగా ఇట్లా కవులు రచయితలు వేసుకున్నటువంటి ఈ రాయడం తెలిసినటువంటి వాళ్ళు, అప్పుడు అక్షర జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు, అప్పుడు ఉండేటువంటి వాళ్ళు కొంతమంది రాజును పొగిడితే ఆయన ఒక బహుమానం ఇస్తాడు, రాజును పొగిడితే ఆయన ఒక అగ్రహారం, ఒక ఊరు ఊరు ఇచ్చేస్తాడు, భూములు ఇస్తాడు, రాజును పొగిడితే ఇది రాసిస్తాడు, ఇంత రాజ్యం ఇస్తాడు అని చెప్పి కవిత్వం అంటే రాయడం అంటే ఆ రాజుకు సంబంధించినటువంటి విషయాలే రాసిండ్రు. రాజు రాణి వాళ్ళు నిలబడితే ఎట్లుంటారు, నవ్వుతే ఎట్లుంటారు, ఆయన కత్తి పట్టుకుంటే ఎట్లుంటారు, ఆయన శత్రువులు చంపితే ఎట్లుంటారు, ఇవే ఉంటాయి. కానీ ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు ఎట్లా బతుకుతుందని రాసిన వాళ్ళు రాజుల కాలంలో ఎవరు లేరు. ఎవరైనా ఉంటే వాళ్ళు విప్లవకారులు అన్నమాట. రాజ్యం కాలం నుంచి కూడా ఉన్నవాళ్ళు, రాజుల కాలం నుంచి ఉన్న వాళ్ళు కొద్దిమంది విప్లవకారులు మాత్రమే ఉండేవాళ్ళు. ఈరోజు కవిత్వం అనేటువంటిది ఒక ప్రత్యేకంగా ఒక ఆరు ఏడు దశాబ్దాల నుంచి తెలంగాణలో తెలంగాణలో సాయుధ పోరాటం అనేది వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఆరులో. అప్పటి నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా సాహిత్యం అంటే అది ప్రజల సాహిత్యమే. ప్రజలతో సంబంధం లేని రచనలు కానీ, వ్యాసాలు కానీ, పద్యాలు కానీ, గేయాలు కానీ, పాటలు కానీ దేన్ని కూడా ప్రజలు స్వీకరించలేదు, ఒక్క సినిమా పాటలు తప్ప. అది మనది కాదు, ఆందోళన చేసి మనమే జరుగుతుంది. అదే సాహిత్యం అనుకొని మన పిల్లలు డ్యాన్సులు చేస్తున్నారు. దాంట్లోకి వెళ్ళి బయటపడాలి. దాంట్లోకి వెళ్ళి బయటపడి మన జీవితాన్ని ప్రతిబింబించేటువంటి పాటలు, మన జీవితాన్ని మన సంస్కృతిని ప్రతిబింబించేటువంటి పాటలు, ప్రజలను సమానంగా చూసేటువంటి పాటలు, అన్నింటికి మించి పాట అంటే లేదా కవిత్వం అంటే శ్రమను గుర్తించేటువంటిది, కష్టాన్ని గుర్తించేటువంటిది, ఆ కష్టాన్ని గౌరవించేటువంటిది అయి ఉండాలి. అది నిజమైనటువంటి సాహిత్యం, అదే నిజమైన సాహిత్యం. అటువంటి నిజమైన సాహిత్యాన్ని ప్రోత్సహించేటువంటి దాంట్లో భాగంగా నన్ను ఆహ్వానిస్తే మేము ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. అది ఎవరు రాసిందో నాకు జ్ఞాపకం లేదు, తరచుగా వీడియో కనిపించిన బురదా మట్టల బురదా బట్టల మట్టి మా మనిషి దగ్గర వస్తే దూరంగా ఉండని అన్నారు. అంటే వాళ్ళు కష్టం చేస్తే అది భోంచేయడానికి మాత్రం సిద్ధం, కానీ ఆ కష్టాన్ని మాత్రం గుర్తించమనేటువంటిది అది నిన్నటి కథ. ఈ రోజు ఆ కష్టాన్ని గుర్తించడం, గౌరవించడమే ఇవాళ కథ. ఇగో దాన్ని విశ్వసించాలి, సాహిత్యం అటువైపే అడుగులు వేయాలి, దాన్ని మనం ప్రోత్సహించాలి, దాన్ని మీరు అర్థం చేసుకోవాలని చెప్పడానికి ముత్తారం గ్రామంలో ఈ సభను పెట్టడం జరిగింది. నిర్వహించినటువంటి నిర్వాహకులకు, సహకరించినటువంటి పెద్దలకు, రామూర్తి మాస్టర్ గారికి, వచ్చినటువంటి వాళ్ళందరికీ నా తరఫున కూడా వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు అర్పిస్తున్నాను. జై తెలంగాణ. యాభై మంది యాభై మంది కింద ఉంటారు, పది పదిహేను మంది పైన ఉంటారు, దాంతోనే పుస్తకావిష్కరణలు అయిపోతాయి. కానీ ఇట్లా గ్రామీణ ప్రజల మధ్యలో గ్రామీణ ప్రజలకు సంబంధించినటువంటి జీవితం, అది కూడా జీవితం అంటే ఒట్టి జీవితం కాదు. ఈ అసమానతలు ఎందుకున్నాయి, అసమానతలు లేనటువంటి గొప్ప సమాజ నిర్మాణం జరగాలని అభిలషించేటువంటి వర్ధమాన కవి గ్రామంలో ఈ సభ పెట్టి ఇక్కడ ఈ పుస్తకాన్ని ఆవిష్కరణ చేయడం అనేది గొప్ప విషయం. అందుకని ఇది గొప్ప సందర్భం, చాలా గొప్ప సందర్భం ఇది. రాజులు సరే.